హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు చూడండి మీకు ఒక రెమెడీ చెప్పబోతున్నాను. చాలామంది మీరు రెమెడీ చెప్పరు, రెమెడీలు చెప్పరు అని చెప్పారు, కమెంట్ బాక్స్లో వచ్చాయి. అందుకే ఈరోజు నేను ఒక రెమెడీ చెప్పబోతున్నాను. దాని తర్వాత మీరు గుర్రంలాగా మీరు ఎట్లా గట్టిగా అంటే చేయగలుగుతారో చూడండి మీరు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ దూలగుండి గింజలు ఏవైతే ఉంటాయో ఈ గింజలు ఎక్కడైనా దొరుకుతాయి మీకు. అంటే ఏ దవాసాజ్ దగ్గర కూడా మీరు వెళ్తే ఔషధ దగ్గర మీకు ఈ గింజలు దొరుకుతాయి. ఈ గింజలను మీరు ఏం చేయండి, పౌడర్ చేసి వాడచ్చు. ఇప్పుడు దీని యూజెస్ ఏముంటాయంటే, ఈ గింజలు మీ బ్లడ్ సర్క్యులేషన్ని ఎక్కువ చేస్తాయి. మీ బ్లడ్ సర్క్యులేషన్, మీ రక్త ప్రసరణ గట్టిగా మంచిగా ఉండాలి. ఉంటేనే మీకు అంగం గట్టిగా పడుతుంది. అంగం గట్టిగా పడితేనే మీకు రాడ్ లాగా అంగం హాఫ్ కేజీ అంటే ఇట్లా మీ అంగము హాఫ్ కేజీ పెడితే కూడా ఇట్లా కావద్దు. అలాంటిది అంటే ఒక సర్క్యులేషన్ అంగంలో రక్తం దూసుకెళ్తుంది అనమాట. అలాగే ఇదొక మెడిసిన్. నేను ఒక ఎక్కువ చెప్పకుండా ఒకటి మూడే మూడు మీకు మెడిసిన్స్ చెప్తున్నాను. ఇవి మీకు ఎక్కడైనా దొరికిపోతాయి. ఇదొకటి. ఇప్పుడు రెండోది మనకు వచ్చేసి సఫేద్ మూస్లీ అంటారు, వైట్ మ్యాజిక్ అంటారు, ఇండియన్ వైగ్రా కూడా అంటారు దీన్ని. చూడండి ఎంత చక్కగా ఎలా ఉంది ఇది. ఈ మెడిసిన్ చూసి మీరు తీసుకోండి. ఇది ఏం చేయాలంటే తీసుకొని దీన్ని కూడా పౌడర్ చేయాలి. పౌడర్ చేసి హాఫ్ టీ స్పూన్ ఫుల్ మీరు అంటే వాడచ్చు. సెపరేట్లీ కూడా వాడచ్చు ఇవన్నీ సెపరేట్లీ. లేదు ఒకటే వాడుతుంటే వాడండి, మంచిగా ఏం పర్వాలేదు. ఇది కూడా వాడండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి దీని ఎఫెక్ట్స్, మెడికల్ ఎఫెక్ట్స్ ఏమున్నాయో ఇంపార్టెంట్ అది చెప్తాను మీకు. మీకు ఇది సఫేద్ ముస్లి ఏం చేస్తుంది, టెస్టోస్టిరోన్ లెవెల్స్ పెంచుతుంది, మీ హార్మోన్ సరిగా చేస్తుంది, మీకు స్ట్రెస్ తీసేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, మీ వీర్యాన్ని ఎక్కువ చేస్తుంది, మీకు టైమింగ్ని పెంచుతుంది. అందుకే దీన్ని ఇండియన్ వయగ్రా కూడా అంటున్నారు. మీ అంగం గట్టిగా గుర్రంలా అయిపోద్ది. అది నేను మీకు అష్యూరెన్స్ ఇవ్వగలుగుతాను. ఏదైతే ఇది మీరు డెఫినెట్లీ ట్రై చేయండి ఒకసారి. ఇది అగైన్ చెప్తున్నాను, సఫేద్ మూస్లీ అంటే వాళ్ళు ఇచ్చేస్తారు మీకు. ఇది ఇప్పుడు ఇవాళ రేపు బెడ్రూమ్ ప్రాబ్లమ్స్ అందరికి వస్తున్నాయి, అందరికీ లైంగిక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవన్నీ యూజ్ చేయండి ఇంట్లో. తక్కువ కాకపోతే మరి నేనున్నాను కదా, తర్వాత చూద్దాం. అలాగే అశ్వగంధ అందరికీ తెలుసు, ఇది కూడా యూజ్ చేస్తుంటారు. ఇది లైంగిక సమస్యలకు కూడా మంచిగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది, ఇది రక్త ప్రసరణ కూడా మంచిగా చేస్తుంది. మీకు ఒక రకమైన అంటే గట్టితనం వచ్చిన తర్వాత మీరు కూడా దీంతో అసలు యాక్చువల్లీ ఇదే వాడితే గుర్రంలాగా మీరు పర్ఫామ్ చేయొచ్చు అన్నట్టు ఉంది, దాని పేరులోనే ఉంది అది. అయితే వ్యూవర్స్, ఇప్పుడు ఎక్కువగా నేను డీటెయిల్గా చెప్పకుండా మీకు ఏం చెప్పానంటే, ఈ లైంగిక సమస్యలు ఏవైనా సరే ఈ మూడింటిని మీరు మంచిగా పౌడర్ చేసి దాన్ని కలిపి ఒక రోజు ఒక చెంచా పొద్దున ఒకటే టైం వాడండి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్.
చాలు. మీకు ఎంతో మీ శక్తి మీరు పెంచుకోగలుగుతారు. ఈ మెడిసిన్స్ వాడ వాడితే మీకు ఇన్స్టెంట్లీ మీకు రిజల్ట్స్ వస్తాయి. మీ అంగం గట్టిగా పడుతుంది. మీ పర్ఫార్మెన్స్ లెవెల్ డెఫినెట్లీ పెరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఎప్పుడైనా రూట్ కాజ్ ఉంది, ఏదైనా పెథాలజీ ఉంది, మీ బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ చేయడానికి కంప్లీట్ ట్రీట్మెంట్ కొరకు మా దగ్గర యునాని మెడిసిన్స్ ఉంటాయి. ఇలాంటి మెడిసిన్స్తో మనము రూట్ కాజ్ మొత్తం క్లియర్ చేయవచ్చు. అయితే వ్యూవర్స్, ట్రై this first. ఇది పొద్దున పూట వాడండి. రాత్రిపూట మీరు దానిమ్మ పండు జ్యూస్ వెళ్ళే ముందు వాడండి. అది ఒక అర్ధ గంట ముందు వాడండి. ఇక రచ్చే రచ్చ, నువ్వే మగాడురా బుజ్జి అంటది మీకు. అయితే viewers, thank you so much. చూస్తూనే ఉండండి. నేను మీ డాక్టర్ ఎస్ఏ రెహమాన్, ఎండి యునాని, నాంపల్లి, హైదరాబాద్.